కాదన్నా,
పటాకడా పటాకడా
కాదు కాదు అట్లా.
ఎంత అడుగుతున్నావు?
లచ్చకు పట్టుకుంటానంగా
లక్షకు పట్టుకుంటా అంటే ఎంత చెప్తున్నాడు మళ్ళా?
ఆయన పదంట లచ్చకు పట్టుకుంటా అంటే పది అంట.
లక్ష పదే అంటున్నాడు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇంతకు? ఇవి ఎన్ని పళ్ళు? కడలేసినా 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 కడలేసలేవు.
ఏలే ఏలే.
ఆరు పళ్ళుట, ఆరు పళ్ళల్లో ఉన్నాయంట.
పటారా?
లక్షకు అడుగుతున్నారు, పదివేల కాడు ఉంది వ్యాపారం అయితే. ఊరేది మనది? ఊరేది చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లాకు చెందిన.
మా చందాపురం.
పేరు తిరుపతి.
తిరుపతి.
ఇవి అవసరం అయితే తిరుపతి ఆయన బేరం నడుస్తుంది. మొత్తం మీద సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది ముప్పై తొమ్మిది యాభై ఐదు తొంభై ఏడు.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది ముప్పై తొమ్మిది యాభై ఐదు తొంభై ఏడు. ఫ్రెండ్స్, మీకు నచ్చితే తిరుపతయ్య, చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లాకు చెందిన నేను కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.